వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో ఎట్టకేలకి విజయాన్ని సాధించగలుగుతారు. నూతన వ్యాపారాలు స్థాపించాలన్న విధంగా ఆలోచనలు ముడిపడతాయి. ప్రత్యేకించి స్నేహితులు కొంతమంది మనకు అండగా నిలబడటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సామధాన దండోపాయాలు ప్రయోగించి మరీ మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో చేదాకా వచ్చినటువంటి ఇంటర్వ్యూ కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు, చేయి జారిపోతోందన్న విషయాన్ని ముందే కొన్ని విధాలుగా మాధ్యమాల ద్వారా తెలుసుకొని అది చేయి దాటనివ్వకుండా తీసుకునే నిర్ణయాల ద్వారా మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలు ఈ ఏడాది చేసుకోలేకపోవచ్చేమో అన్న విధంగా అసంతృప్తికి గురవుతారు. రాజకీయాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎన్నడూ లేనంత విధంగా ఉత్తేజాన్ని కలిగి ఉంటారు. మానసిక సంతోషము, ధైర్యమే మీ పెట్టుబడిగా పెట్టి చేసేటువంటి సభలు, సమావేశాలు, కార్యక్రమాలు ప్రజల్ని ఉత్తేజపరిచేటట్టుగా మీ వైపుకు మళ్లించుకునే విధంగా ఎంతగానో సహకరిస్తుంది. కింది స్థాయి ఉద్యోగస్తులతో మాత్రం సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రం ఫలితాలే ఏర్పడబోతున్నాయి. కొన్ని అంశాలు మీకు ఏమాత్రం నచ్చవు. చిక్కులు చికాకులు అధికంగా ఉంటాయి. ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గము మన అయిన వాళ్ళతోనే ప్రతిరోజు సంభాషణ, ప్రతిరోజు వాగ్వివాదము. మనం చెప్తున్నటువంటి మార్గం వాళ్ళకి నచ్చదు. వాళ్ళు వెళుతున్నటువంటి దారి ఉపయోగం లేనటువంటిది. మనం ఎంత మంచి చెప్పినా వాళ్ళకి అర్థం కాక ప్రతి ఒక్క అంశాన్ని కూడా తప్పుగా వేలెత్తి చూపించడం మీకు ఏమాత్రం నచ్చదు. నువ్వు వేరే ఊర్లో ఉన్నావు, చక్కగా నువ్వు సెటిల్ అయ్యావు, నువ్వు నాకు సహకరిస్తే నీకేదో నష్టం వస్తుందని మీరు ఇదంతా చెప్తున్నారు అన్న విధంగా ఎక్కడా లేనటువంటి విధంగా ఎన్నో నిందలు తీసుకొచ్చి మీ మీద వెయ్యటము, ఈ యొక్క పరిస్థితుల్లో నుంచి బయటికి రాలేక వదులుకోలేక సతమతమయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడచ్చు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఈ విషయాన్ని గ్రహించండి. నాన్న, నువ్వు ఆ అమ్మాయితో వెళితే నీకు చేదు అనుభవాలు ఎదురవుతాయి. ఆ అమ్మాయి రేపొద్దున్న నిన్ను వదిలేస్తే నువ్వు డిప్రెషన్ లోన్ అవుతావు. అనవసరంగా అక్కర్లేని ఆలోచనలు వస్తాయి. ఆదిలోనే ఆపేసుకొని మీరిచ్చే సలహా నచ్చకపోవచ్చు, వెళ్ళనివ్వండి, చేతులు కాల్చుకొనివ్వండి. బావురుమని ఏడిచిన తర్వాత అప్పుడు మీరు చేరదీసి నిజం చెప్పండి, అప్పుడు బాగా అర్థమవుతుంది. కొన్ని కొన్ని అంశాలు, కొన్ని కొన్ని ప్రారబ్ధ కర్మలు కావచ్చు, స్వయం కృతాపరాధాలు కావచ్చు, వాటికి మీరు అడ్డుకట్ట వేయలేరు. ఈ అంశాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం సర్పదోష నివారణ చూర్ణంతో, సర్వరక్ష చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాల నుండి బయటపడగలుగుతారు. ఏదైతే కార్యక్రమాలలో విజయం అందుకోలేకపోతున్నారో దాని గురించి ప్రత్యేకంగా ఏదైనా సోమవారం నాడు శివాలయంలో అభిషేకం చేయించండి. మంచి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి.